నెక్స్ట్ ఖాజావలి డాక్టర్, ఇంకో ఉప వైస్ కన్వీనర్ అతార్ ఆసిఫ్ గాండ్లపెంట, అతార్ ఆసిఫ్ గాండ్లపెంట వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ప్రధాన కార్యదర్శులుగా ఐదు మంది, మామూలుగా మనకు నాలుగు ఉంటే అన్నకు చెప్పి ఐదు మందిని వేయించడం జరిగింది. ఇప్పుడు అతార్ ఆసిఫ్ గారు అన్నగారికి సన్మానించడం జరుగుతుంది. తర్వాత జనరల్ సెక్రటరీగా, బిగ్ క్లాప్స్, కె సమీవుల్లా, కె సమీవుల్లా సమీర్ మలమీదపల్లి ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. అతనికి మన యొక్క గాండ్లపెంట మండల ప్రజల ద్వారా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తొందర తొందరగా మనందరం నిలబడదాం. Okay, okay, okay.
ఇప్పుడు చెప్పండి ఆయన.
గాండ్లపెంట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా సమీవుల్లా సమీర్కు నియమించడం జరిగింది. ఆయనకు సభ ద్వారా గట్టి చప్పట్లతో స్వాగతం చెప్తున్నాం. నెక్స్ట్ అవన్నీ మళ్ళీ తర్వాత మా అందరినీ పరిచయం చేసేసిన కమిటీ అంతా అయిపోలా, కమిటీ అయిపోలా, మళ్ళీ గందరగోళం అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో ప్రధాన కార్యదర్శిగా గొట్టివెలుగుల పరిధిలో వై గోవిందరెడ్డి గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆయనకు ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగింది. గాండ్లపెంట మండల వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి కె గోవిందరెడ్డి గారిని అన్నగారు ఆదేశాలతో నియమించడం జరిగింది. తర్వాత ఓకే. నెక్స్ట్ వేమనారాయణ, వై వేమనారాయణ, వి సూర్యనారాయణ గారిని ఎన్నుకోవడం జరిగింది. అతనికి అభినందనలు తెలియజేస్తున్నాం గాండ్లపెంట మండల కమిటీ ద్వారా. ఇప్పుడు ప్రధాన కార్యదర్శులు అయిపోయినారు. దయచేసి అల్లరి చేయొద్దండి. ఈ కమిటీ ప్రకటించిన తర్వాత మనందరము అన్నను మళ్ళా ఒకసారి సన్మానిద్దాం. జె శివప్రసాద్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీ గారికి, మన శేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బి శేఖర్ రెడ్డి, సెక్రటరీ, గాండ్లపెంట పంచాయతీ.
ఇవ్వడం జరిగింది. వి చంద్ర. బి రామిరెడ్డి వేపరాల పంచాయతీకి, సోమయాజులపల్లి పంచాయతీకి సంబంధించి చవ్వా శ్రీనివాసరెడ్డి గారిని కూడా సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ రామకృష్ణ, నారికి రామకృష్ణ, నారికి రామకృష్ణ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. నారికి రామకృష్ణ 10 సంవత్సరాలు బూత్ కన్వీనర్గా చాలా కష్టపడినాడు మన బాలకృష్ణ. ఇప్పుడు మన ఈ కమిటీలోకి వస్తామంటే వెంటనే మక్బూలన్న ఈ కమిటీలో వేయమని చెప్పడం జరిగింది. జాయింట్ సెక్రటరీగా అవకాశం కల్పించినాం బాలకృష్ణ నాయక్ గారికి. అదేవిధంగా జె యోగానంద రెడ్డి, అతనికి మండల ప్రజల ద్వారా మరియు నాయకుల ద్వారా బిగ్ క్లాప్స్. ఎం చంద్రయ్య, సోమయాజులపల్లి పంచాయతీ సంబంధించి ఎం చంద్రయ్య, మోతాది చంద్రయ్యకు మనము ఇక్కడ కమిటీలో జాయిన్ నుంచి దూపల్లి అన్న, ఓబుల్రెడ్డి అన్న, ఓబుల్రెడ్డి అన్న కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. టి కేశవరెడ్డి, కడాలపల్లి. ఉన్నాడా? వచ్చింది. ఎస్ ఖలీల్, ఎస్ ఖలీల్ రెహమాన్, ఎస్ ఖలీల్, ఎస్ ఖలీల్ రెహమాన్. ఖలీల్ వచ్చినాడు. ఖలీల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైనాడు. అతనికి మండల నాయకుల ద్వారా, ప్రజల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంకట నరసప్ప నాయుడు, జి బ్రహ్మానందరెడ్డి, దామోదర్ గారికి ధన్యవాదాలు. కె మల్లేశ్వర, కె మల్లేశ్వర, కె మహమ్మద్ అలీ, గాండ్లపెంట, మహమ్మద్ అలీ, గాండ్లపెంట.
సెక్రటరీస్, అలాగే general body members, executive members, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వారికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవే కాక మా దగ్గర ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి. ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏం పదవి కావాలన్నా కానీ కన్వీనర్కు మాట్లాడండి, నాకు మాట్లాడండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళకు సముచిత స్థానం ఇచ్చి వాళ్ళకు మేము గౌరవిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే ఈరోజు కొత్తగా ఈ కమిటీలో సభ్యులుగా, జనరల్ సెక్రటరీస్గా, సెక్రటరీస్గా, వైస్ ప్రెసిడెంట్గా నియమితులైనారో వారందరూ పార్టీ పటిష్ట కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని, అలాగే రానున్న రోజుల్లో పార్టీ పటిష్టమయ్యే కొరకు మీరు సహకారాలు ఉండాలని కూడా మీకు నేను కోరుతున్నాను.
ఏ సమస్య వచ్చినా కానీ మండలంలో కన్వీనర్ మీరందరూ కలిసి ఆ సమస్య పరిష్కారం కోసం పోలీస్ స్టేషన్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఏ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ మీరందరూ కలిసి పోతే ఆ సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఏమీ భయపడే అవసరం లేదు. ఈ కమిటీకి కానీ గాండ్లపెంట మండల ప్రజల కోసం కన్వీనర్ మేమంతా కలిసి ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, భరోసా ఇస్తున్నాం. మీరేం భయపడే అవసరం లేదు, మీతో మేము ఎప్పుడూ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీ పటిష్టం కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి సార్ చెప్తున్నారో దానికి మీరందరూ తోడిచ్చి ఆయనకి ఆయన ఆశయ సాధనాలకు మేమంతా కలిసి ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరందరికీ ఈ పోస్టులు వచ్చినాయి, దానికి కానీ మీకు అందరికీ నేను కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇంత ముగిస్తున్నాను. జై జగన్.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇంకా ఫోటో వస్తుంది. రా నరసింహ, అడిపో. యో సంతోష్ పోయా.